హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చి మనకి 5 పుంజులు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. 5 పుంజుల్లో మనకి ఫస్ట్ వచ్చిన పుంజు వచ్చి అయితే మనకి కోడి కాకి అని చెప్పున్నారన్న. ఇది ఏజ్ విషయానికి వచ్చేస్తే మనకి 18 మంత్స్ అని చెప్పున్నారు. సైజ్ విషయానికి వచ్చేస్తే 22.5 అని చెప్పున్నారన్న. బరువు వచ్చేసి అయితే మనకి 3.5 కేజీస్ అని చెప్పున్నారు. ప్రైస్ విషయానికి వచ్చేస్తే 7,500 అయితే చెప్పున్నారన్న. 7,500 అని చెప్పున్నారు ప్రైస్. ఓకేనా, అడ్రస్ వచ్చి అయితే మనకి నీడిముక్కల విలేజ్ అని చెప్పున్నారు. తడికొండ మండలం అనేది అయితే చెప్పున్నారన్న. అలాగే గుంటూరు డిస్టిక్ అనేది అయితే చెప్పున్నారనమాట. దీని అడ్రస్ వచ్చేసి అయితే మనకి. ఓకేనా, మనం ఇప్పుడు రెండో పుంజు గురించి మాట్లాడుకునేలా ఉంటే కాకి నెమలి అనేది అయితే చెప్పున్నారన్న. దీని రంగు వచ్చేసి అయితే మనకి హైట్ గురించి మనం మాట్లాడుకునేలా ఉంటే 22.5 అని చెప్పున్నారు. వెయిట్ విషయానికి వచ్చేస్తే 4 కేజీస్ అని చెప్పున్నారన్న. ఏజ్ వచ్చేసి అయితే మనకి 14 మంత్స్ అనేది అయితే చెప్పున్నారు. ప్రైస్ అనేది అయితే 7,000 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారన్న. 7,500 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారనమాట. ఈ పుంజు వచ్చేసి అయితే మనకి. ఓకే, ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి అయితే దీని రంగు కాకి నెమలి అనేది అయితే చెప్పున్నారన్న. దీని రంగు వచ్చేసి అయితే మనకి హైట్ వచ్చేసి అయితే మనకి 22 అని చెప్పున్నారు. వెయిట్ విషయానికి వచ్చేస్తే 3.5 కేజీస్ అని చెప్పున్నారన్న. ఏజ్ వచ్చేసి అయితే మనకి 13 మంత్స్ అనేది అయితే చెప్తున్నారు ఏజ్ అయితే. అలాగే ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 9,500 అయితే చెప్తున్నారన్న. 9,500 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారనమాట. ఈ పుంజు వచ్చేసి అయితే మనకి. ఓకే, అడ్రస్ వచ్చేసి అయితే మనకి నీడిముక్కల విలేజ్ అని చెప్పున్నారు. తాడికొండ మండలం అనేది అయితే చెప్పున్నారనమాట. గుంటూరు డిస్టిక్ అనేది అయితే దీని అడ్రస్ అనేది అయితే మనకి చెప్పున్నారనమాట అన్న. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చి అయితే మనకి బాగుంది. ఇది వచ్చి అయితే మనకి పసిమిగల సేతు అనేది అయితే చెప్పున్నారన్న. హైట్ విషయానికి వచ్చేస్తే మనకి 22 హైట్ అనేది అయితే చెప్పున్నారు. వెయిట్ విషయానికి వచ్చేస్తే మనకి 3.5 కేజీస్ అనేది అయితే చెప్పున్నారన్న. పసిమిగల సేతు వచ్చేసి అయితే మనకి. ఏజ్ విషయానికి వచ్చేస్తే మనకి 13 మంత్స్ అనేది అయితే చెప్పున్నారన్న. ప్రైస్ వచ్చేసి అయితే మనకి 13,000 అనేది అయితే చెప్తున్నారన్న. 13,000 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. పుంజు చూసడానికి అయితే మనకి చాలా బాగుంది. ఇది పసమిగల సేతు అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. దీని వచ్చేసి అయితే రంగు. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ పుంజు వచ్చేసి అయితే మనకి కోడి పింగళ రీజా క్రాసింగ్ అనేది అయితే చెప్పున్నారన్న. ఓకే, దీని హైట్ విషయానికి వచ్చేస్తే మనకి 22 హైట్ అనేది అయితే చెప్పున్నారు. వెయిట్ విషయానికి వచ్చేస్తే మనకి 3.5 కేజీస్ అనేది అయితే చెప్తున్నారన్న. వెయిట్ విషయానికి వచ్చేస్తే ఏజ్ వచ్చేసి అయితే మనకి 13 మంత్స్ అనేది అయితే చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి అయితే మనకి 12,500 అయితే చెప్తున్నారన్న. 12,500 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. అలాగే ఇది ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేస్తే మనకి ఏపీఆర్ తెలంగాణ డిస్ట్రిక్ట్స్కి అంటూ అవైలబుల్ అనేది అయితే ఉందన్నమాట. మెయిన్ సిటీస్ అంటూ ఊర్లో ఉన్న అన్ని విలేజ్కి అంటూ ఇక్కడ నుంచి అనేది అయితే ట్రాన్స్పోర్ట్ అనేది అయితే ఉందని చెప్తున్నారన్న. అన్న వచ్చేసి అయితే మనకి నా చూసారు కదా, మీకు ఈ కనుక నచ్చినవి కావాలనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఆ రైతు నెంబర్ పెడతానన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీ దగ్గర ఎలాంటి పుంజులు కనుక మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయాలనుకుంటే కనుక మన స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చానన్న. మన ఛానల్ నెంబర్ వచ్చేసి అయితే దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. ఓకేనా, thank you. మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందాం. Bye bye.